శ్రీమతే రామానుజాయ నమః. ఈనాటి ప్రశ్న: భగవద్ రామానుజుల అనుగ్రహంతో భారతదేశంలో మొట్టమొదట ఏ దేవాలయంలో పంచమ కులస్తులకు ప్రవేశం లభించింది? కొన్ని దినాలకు శ్రీ రామానుజులు తమ పరివారంతో మేల్కోటలో కొండపై వేంచేసియున్న నరసింహస్వామిని చేరారు. అక్కడ వేద పుష్కరిణిని దర్శించారు. శ్రీమద్భాగవతం వేదోద్ధారం చేసిన అవతారాలలో ఒకటిగా కీర్తిస్తుంది దత్తాత్రేయుణ్ణి. చరిత్రలో మొదటి త్రిదండ సన్యాసిగా దత్తాత్రేయునికి గుర్తింపు ఉన్నది. అక్కడికి చేరిన త్రిదండి సన్యాసులు తమ దండ కాషాయాలను ఆ దత్తాత్రేయుని పాదాల దగ్గర సమర్పించి స్వీకరించటం వారికి తేజోదాయకంగా భావిస్తారు. హోయసాల రాజుల సామంతుడైన కళ్యాణ చాణక్యుడికి చెందిన ఆ సురక్షిత ప్రాంతానికి చేరి దండ కాషాయాలను దత్తాత్రేయుని సన్నిధిలో సమర్పించి భగవద్ రామానుజులు తిరిగి స్వీకరించారు. శ్రీరంగం నుండి బయలుదేరి నెలలు కావడంతో నుదుట ధరించే తెల్లని తిరుమణి పూర్తయిపోయింది. ఆ ప్రాంతాలలో వెదికారు. ఆనాటి రాత్రి స్వప్నంలో ఒక పుట్టలో విష్ణు స్వరూపంతో పాటు తిరుమణ్ కూడా ఉన్నట్లు దర్శించారు. ఆ గుర్తులను బట్టి సాగిన అన్వేషణలో ఆరు అడుగుల తిరునారాయణుని సుందరమూర్తి తిరుమణ్ కూడా వారికి లభించింది. చాలా కాలం క్రితం ఇక్కడ ఒక ఆలయం ఉండేదని, నాస్తికుల ప్రభావం వల్ల అది ఎప్పుడో మట్టిలో కలిసిపోయిందని స్థానిక భక్తులు చెప్పారు. ఆ దేవుడు తిరిగి ఇలా ప్రత్యక్షం అవ్వడంతో పశువులను కాచుకునే అక్కడి భక్తుల ఆనందానికి అవధులు లేవు. దగ్గరలో ఉండే కళ్యాణి పుష్కరిణిలో విగ్రహాన్ని శుద్ధి చేశారు రామానుజులు. ఆలయాన్ని నిర్మించటానికి ఎలా ప్రయత్నించాలో ఆలోచించసాగారు. రాజాశ్రయణ లేనిదే ఇలాంటి బృహత్కార్యాలు సాగవు. అక్కడి బీద పశువుల కాపరులలో ధనవంతులు లేనే లేరు. సమయం కోసం ప్రతీక్షించసాగారు శ్రీరామానుజులు.
చోళరాజుకి శత్రువులైన కళ్యాణ చాళుక్యుల సామంత రాజవంశమైన హోయసాలూరు తొండనూరు రాజధానిగా పాలించే రోజులవి. రామానుజుల ప్రభావం తెలిసిన తొండనూరు నంబి అప్పటి రాజైన విట్టిదేవుని ఆస్థానంలో ప్రధానమైన అధికారి. ఆ రాజుగారి కుమార్తె దీర్ఘకాలంగా భూతావేశంతో బాధపడుతోంది. జైన మతావలంబులైన ఎందరో మునులు ఆ ప్రాంతమంతా ఉండేవారు. వీరి ప్రభావం వల్ల అదే మార్గంలో ఆ రాజు కూడా ఉండేవాడు. వారందరూ ఎన్నో రకాలుగా ఆ రాజకుమార్తెను బాగుచేయటానికి ప్రయత్నాలు చేసి విఫలులయ్యారు. రాజుగారికి అదొక తీరని దుఃఖాన్ని కలిగిస్తూ ఉండేది. తొండనూరు నంబి రామానుజుల వారు ఆ ప్రాంతానికి వచ్చిన విషయాన్ని తెలుసుకుని వారిని సేవించుకున్నాడు. ఆ ప్రాంతమంతా అనావృష్టితో పీడితమవుతోందని, ఆ రాజుగారి కుమార్తె గ్రహావేశంతో పీడితమవుతోందని రామానుజుల వారికి వివరించాడు. కొత్తగా బయటపడ్డ నారాయణుడి విగ్రహాన్ని గురించి కూడా భక్తుల ద్వారా ఆయన తెలుసుకున్నాడు. రామానుజుల వారిని రాకుమార్తె బాధను తొలగించే ప్రయత్నం చేయమని, దానివల్ల రాజుకు సంతోషం కలిగితే ఆలయ నిర్మాణం వెంటనే అయిపోతుందని ప్రేరణ కలిగించాడు. రామానుజుల వారు దానికి అంగీకరించారు. నంబిగారు రాజుగారితో కొత్తగా వచ్చిన యతీశ్వరులను, వారి వైభవాన్ని వివరించారు. రామానుజుల వారు చిన్న వయస్సులోనే కాంచీపురాన్ని పాలించే రాజుగారి కూతురికి గ్రహ పీడను తొలగించిన చరిత్రను చెప్పారు. నియమబద్ధంగా వారిని ఆహ్వానిస్తే తమ కుమార్తెకు కూడా శ్రేయస్సు కలుగుతుందని బోధించారు. రాజుగారికి చీకటిలో దీపం పెట్టినట్లయింది. రాణులతో రామానుజుల వద్దకు వెళ్ళి తన కుమార్తె బాధను తొలగించమని అర్థించారు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పై ప్రశ్నకు సమాధానం. భగవద్ రామానుజుల అనుగ్రహంతో భారతదేశంలో మొట్టమొదట ఏ దేవాలయంలో అనగా తిరునారాయణపురం మేల్కోటలో పంచమ కులస్తులకు ప్రవేశం లభించింది. సుశీలారాణి.